ఏంటి నమస్కారం. నమస్తే అమ్మా.
నమస్కారం.
సార్, నా పేరు పోలీస్ సార్.
నీ పోలీస్ కదా, నమస్కారం అమ్మా.
మా వైఫ్ రామలక్ష్మి.
మా గ్రామానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
రామలక్ష్మి, సంతోషం అమ్మా, వెరీ నైస్.
చాలా సంతోషం సార్.
నువ్వేం చదువుకున్నా పోలీస్?
మేము చదువుకోలేదు సార్.
చదువుకోవాలి. నువ్వమ్మా?
చదువుకోలేదు సార్.
నేను 7th class sir.
నువ్వు చదువు తరగతి చదివావు.
సార్, మేము డైలీ వేటకెళ్ళాం. మా తాతల తండ్రుల నుంచి కూడా మేము వేటకెళ్తాం సార్.
ఏటకే సార్.
ఇక్కడి నుంచి వెళ్తారా?
ఇక్కడి నుంచి సార్ నైట్ 1 గంటకి లేచి వెళ్ళడం జరుగుతుంది సార్.
ఏటకే
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
ఊర్లో 600 కుటుంబాలు ఉన్నారు సార్.
ఎంతమంది ఎట్టకపోతారు?
600 కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ వేటకి.
అచ్చా, ఇంటికొకరు పోతారా?
అందరూ పోతారు.
ఇంటికొకరా?
ఇంటికి ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఉంటారు సార్.
ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా?
అవును సార్.
ఉంటారు సార్, ఫ్యామిలీలోనే ఎక్కువ మంది ఉంటారు.
అది సార్.
ఈ మధ్యకాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, తగ్గాయా?
అవును సార్. కొంచెం కొంచెం తగ్గి తగ్గదు సార్, మామూలుగా తగ్గే కొంచెం జరుగుతున్నా సార్ యాక్సిడెంట్.
ఇంకా కూడా ఉన్నాయి.
ఈ మోటార్ల బోట్ల మీద మాత్రం ఇప్పుడు ఈ టైంలో మాత్రం రప్పుకుంటుంది సార్.
సముద్రంలో ఏటకెళ్తే జరుగుతాయి సార్.
ఈ టైంలో బాగా రఫ్గా ఉంటుంది.
రప్పుకుంటుంది సార్. రప్పుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరుగుతుంది సార్.
పర్టికులర్ టైంలో ఎక్కువగా సీ రఫ్గా ఉంటుందా?
అవును సార్.
అంటే సీని బట్టి ఉంటుందా, డేని బట్టి ఉంటుందా?
గాలి వల్ల ఈ తుఫాను
గాలి వాన బట్టి బోటు వల్ల పడతాయి అన్నమాట
గాలి వాన.
హెచ్చరికలు బట్టి ఎక్కువ రప్పుకుంటుంది సార్. దాన్ని బట్టి ఏంటంటే మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడితే ఒక్కోసారి బాల్తో కొడుతుంది సార్ తెప్పు. బాల్తో కొట్టడం వల్ల దెబ్బలు కూడా తగులుతుంది సార్.
సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్పలు వాళ్ళు
అది సార్. దాన్ని బట్టి ఏంటంటే మాకు ఫిషింగ్ హార్బర్ ఉంటే సార్ ఇబ్బంది లేకుండా ఉంటుంది
అదేమా
కొనుక్కోవడానికి
సార్.
ఇప్పుడు రెడీ అయిపోతుందమ్మా, తొందరలో రెడీ అయిపోతుంది, చేస్తున్నాం.
అవును సార్.
అది అయిపోతుంది, అది వస్తుంది.
అదే సార్. అవును సార్.
అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది.
సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్ప వల్ల కొనుక్కోవడానికి ఎంతో కొంత అప్పు చేసి
చేద్దాం. ఏంటమ్మా?
మనకి సబ్సిడీ ఉంది కానీ
ఇలాగా మేము తినాలి తల్లి ఫ్యామిలీ మొత్తము ఇలా పిల్లలకు చదివించుకోవడానికి ఆర్థికరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్.
అది ఇది సార్ మేము వెళ్ళే వృత్తి ఇది సార్.
ఇప్పుడు అతను వచ్చేదాకా
అదేమ్మా
వాటర్ బోట్ మీద ఇబ్బంది సార్ చాలా.
మాకు చాలా ఇబ్బందులు సార్.
అదేమ్మా అన్నీ కనుక్కోవడానికి వచ్చాను. అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ మీ జీవితాల్లో మార్పు వస్తుంది, మీ కష్టాలు తీరుతాయని కనుక్కోవడానికి వచ్చాను.
అదే సార్ చెప్తున్నాను. ఇప్పుడు ఎంతో కొంత.
అవును సార్.
ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలో అని చెప్పి డబ్బులు 20,000 వేస్తున్నా మీ అకౌంట్లో.
అవును
సార్ అవును, మత్స్యకారు
అయితే నేరుగా రావాలి, మిమ్మల్ని చూడాలి. ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను, అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో.
మీరే చేస్తారు సార్. మత్స్యకారుడికి అనేది వల కానీ మోటార్ కానీ ఇలాంటివి ఏంటి రాలేదు సార్ గత ప్రభుత్వంలో.
అవన్నీ ఇవ్వలేదు, చూశాను అవన్నీ.
అది రాలేదు సార్.
అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం.
అది సార్.
ఏంటయ్యా ఎన్ని పడ్డాయి?
సార్. సార్ చేపలు చేపలు పడ్డాయి సార్.
నువ్వే పడవు సార్, నువ్వే పడవు సార్,
తక్కువ ఎక్కువ?
పట్టుకునేది సార్,
తక్కువ పడవు సార్.
చాలా తక్కువ కదా.
చిన్న బోటు మనం వెళ్ళాం సార్.
చిన్న బోటు మీద వెళ్ళారు.
నైట్ 1 గంటకి వెళ్ళాం సార్, ఉదయం 11కి వచ్చాం సార్. నువ్వే పడదు చేపలు. వెళ్ళంటే వాళ్ళు వస్తాము రామో తెలియదు సార్ కెరటాలకు.
ఇప్పుడు
ఉమ్.
బతుకుందా ఇది?
లేదు సార్, చచ్చిపోయింది.
బతికుంది, పడదు, చనిపోయింది సార్.
అదే ఉదయం పడ్డది సార్.
ఇప్పుడు
బతికుంటే పడ్డది, ఉదయం చనిపోయింది.
ఇప్పుడు ఈ టైంకి చనిపోతుంది సార్.
అంటే పడిన
అది వచ్చినప్పుడు బతికుంటుంది సార్.
టైం 1 గంటకి
పడినప్పుడు బతికుంది సార్. మేము నాగేగా మేదన వేసినప్పుడు చనిపోతుంది సార్.
వేసి వాళ్ళ మీద వేస్తాం సార్. వేసినప్పుడు చనిపోతుంది చేప.
మరి వాటర్ అందకు సార్ చనిపోతుంది సార్ మేదన వేసి.
అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా?
బతికొస్తుంది సార్.
పట్టినప్పుడు బతికి వస్తుంది సార్.
బతికొస్తుంది సార్. ఇలా నాకు
అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చనిపో వస్తాయి సార్, కొన్ని బతికి వస్తాయి సార్. అది బతికొచ్చిన కూడా ఇక్కడికి వచ్చినప్పుడు
బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ అంటే ఏమి ఉండవా మీ దాంట్లో?
ఏడు ఉండదు సార్.
చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది సార్. చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది
చిన్న బోట్లో ఉండదు,
మేము సింతలు వేసుకుంటాం సార్.
సార్.
దాంట్లో వేసేసుకుంటారు.
ఆ వచ్చిన వల్ల సార్ ఇలాగ తీసి ఇలా తీసేసి ఇందులో వేస్తాం సార్.
అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకంత అందులో తాగుతారా?
వేస్తాం సార్. ఇందులో
అలా నేను ఆగుతాను సార్. నేను పట్టుకుని ఇంకా ఏకమా కింద నుంచి పైకి
కింద నుంచి మీదకి వస్తుంది సార్.
నాకు అర్థమైందమ్మా.
నాగుతాను సార్.
ఇప్పుడు నువ్వు మధ్యలో లాగుతున్నావు ఏంటాడా? ఈ వల బాలే కదా, ఈ వల బాలే కదా.
లేదు సార్. వాళ్ళు ఇలా ఉంది సార్.
వెళ్ళట్లేదు సార్,
ఇలా బయట నాకోను చేపలు తీస్తాం సార్.
సార్, చేపలు తప్పిస్తున్నారు సార్.
మేము ఉన్నది ఒడ్డుకు వచ్చి
చేపలు తీస్తాను
నాకు అర్థమైంది.
వేస్తాం
సార్.
వల కరెక్ట్గా ఉందా? మళ్ళీ దీంట్లో పండగ కూడా వెళ్ళిపోతుంది బయట,
లేదు, ఇవాళ అయితే ఈయనకి సరిపోతుంది సార్.
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతుంది సార్.
ఈ పెద్ద చేపలు వాళ్ళని సార్
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతాయి. చిన్న ఇలాంటివి అయితే
దీనికి ఉంటుంది సార్.
చిన్నవి వెళ్ళిపోతాయి సార్. చిన్నవైతే వెళ్ళిపోతాయి, పెద్దవి ఉంటాయి.
సార్.
చిన్నగా వెళ్ళిపోతుంది కదా.
ఇంక చిన్న చేప అయితే వెళ్ళిపోతుంది సార్.
చిన్నవైతే వెళ్ళిపోతాయి సార్, ఎందుకంటే చిన్నవైతే వెళ్ళిపోతాయి బయటికి,
లేదు,
అదే నేను అడిగేది.
ఈ పెద్దవనేవి ఉంటాయి సార్.
ఈ చేప అయితే సార్ వెళ్ళిపోద్ది. దీనికి వల ఉంది సార్. దీనికి వల ఏ సీజన్ పెట్టి ఆ వల వేస్తాం సార్. ఇప్పుడు ఈ సీజన్ సార్, ఈ సీజన్ ఈ ధరలు ఇవి ఉంటాయి సార్. ఈ లోపల ఉంటాయి, ఇవి వేస్తాం.
సార్ ఇటు చూడండి సార్.
ఏం సీజన్ అప్పుడు ఆ వల ఏటాడుతుంది సార్. అది జోగా వల అనేది ఇంకో వల సార్.
రండి రా.
సార్ మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే కొన్ని బాధలు తప్పుతాయి సార్. అది కొంచెం అధిక వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతాయి సార్. అది సార్.
అంటే మన ఊర్లో ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు? ఈ హార్బర్ నుంచి ఒకవేళ రేపు హార్బర్ వచ్చిందనుకో, ఎన్ని
అవును సార్. పక్క గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి సార్.
ఇడికే వస్తారు అప్పుడు.
ఇక్కడికి వస్తారు సార్.
బతుకుతారు సార్.
పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ హార్బర్ తయారైతే.
జీడిపల్లి
హార్బరు వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది?
అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్.
వెళ్ళడానికి మాకు సేఫ్టీ సార్.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు,
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, రావడానికి సేఫ్టీగా ఉంటుంది.
వెళ్ళడానికి వచ్చేవాడు మాకు సేఫ్టీ సార్.
ఏ టైం అప్పుడైనా వచ్చేయగలము,
సేఫ్టీ ఉంటుంది, రావచ్చు పోవచ్చు.
ఇప్పుడు
పోవచ్చు సార్.
కెరటాలు ఉండవు.
మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
అలాగే ఈ కెరటాలు అనేవి ఉండవు సార్.
సార్
నైట్ 1 గంటకి వెళ్తాము, వెళ్ళేప్పటికే మాకు అవతలకి వెళ్ళేప్పటికే 3 అయిపోతుంది సార్. 1 గంటకి వెళ్ళాము, ఇక్కడ ఈ మధ్యనే 3 అయిపోద్ది. ఈ కెరటాల వల్ల వెళ్ళము అంతవరకు వెళ్ళిపోతుంది సార్.
నెలకొస్తాం నెలకొస్తాం
అదే వెళ్ళవద్దు లోపలికి కెరట, ఈ సరువులో వెళ్ళిపోతాం సార్ మేము.
సరువు ఉంటుంది సార్, సరువు.
అదే
సార్ హార్బర్ ఉండడం వల్ల మాకు చేపకు రేటు వస్తుంది సార్.
వెళ్ళిపోవడం వల్ల మాకు
అదే
ఇప్పుడు హార్బర్ని నేపడం వల్ల చేప ఏం చేస్తామంటే మేము తెచ్చి ఒక షాపు కిరానికి ఇచ్చేస్తాం సార్.
హార్బర్ అయితే మాకు రేటు లేదు సార్.
చేప ఇచ్చే అతను అంటే మాకు చాలా తక్కువ రేట్ ఇస్తాడు.
అంటే
అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా? ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ తిరిగి వాళ్ళకే చేపలు ఇవ్వడం,
అగ్రిమెంట్ సార్. తిరిగి వాళ్ళకి చేపలు సార్.
వాళ్ళకి ఇవ్వాలి సార్,
సార్. ఈ బోట్లు అనేవి వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్.
తర్వాత
ఈ తెచ్చిన చేపను అనేది వాళ్ళకి మేము ఇవ్వాలి సార్.
వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళు ఏ రేట్ ఇస్తారు?
ఆ రేటు వాళ్ళు అక్కడ అమ్ముకొని సగం సగం మాకు ఇస్తారు సార్.
మార్కెట్ రేట్లు ఇవ్వరు సార్ మాకు. శ్రీకాకుళం తీసుకెళ్తారు. శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ 900 ఉంటే మాకు
400.
400 అంతే సార్.
450 అని ఇస్తారు సార్, సగం ఇస్తారు సార్.
సగం సగం రేట్ ఇస్తారు సార్. ఓకే,
అంటే వాళ్ళకి ఏమన్నారంటే వాళ్ళకి అడిగితే మాకు వెళ్ళడానికి రానికి ఛార్జీలు ఐస్
అదే మన ఫిషింగ్
ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అయిపోద్ది
ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్.
సార్. మీరు
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్కెట్ ఇక్కడే ఉంటుంది సార్. ఆ రేటు అనేది మనకు వస్తుంది సార్. అది
సార్ మెయిన్ ప్రాబ్లం సార్, మాకు వైసీ ఫ్యాక్టరీ అంటే అందుబాటులో లేదు సార్.
అదే మీరు చెప్పినట్టు.
ఐస్ ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
ఐస్ ఫ్యాక్టరీ అందుబాటులో లేదు. వయసుకి వెళ్ళాలంటే 30 కిలోమీటర్లు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
అప్ అండ్ డౌన్ ఒకవైపు 30 కిలోమీటర్లు, నెక్స్ట్ అవైపు 30 కిలోమీటర్లు. ఇలా 2 గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది, పాడైపోద్ది. దాన్ని బట్టి ఎవరు కొనుక్కోరు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు సాగులు
అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను. ఇప్పుడు
మాకు హార్బర్ ఎంత ఒడిగి తయారయ్యారు అంత మంచి సార్.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
చుట్టుపక్కల 24 పంచాయతీలు కూడా ఉపయోగపడతాయి సార్.
సబ్సిడీ ఉండదు.
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
స్కూళ్ళు
సార్. ఇప్పుడు వచ్చేది ఏమంటే కాదని సగం సగం ఎక్కువ వస్తుంది సార్. హార్బర్ వస్తే
50% ఎక్కువ వస్తుంది.
వస్తుంది.
50% ఎక్కువ వస్తారు. అందరు కూడా జీవిస్తారు.
అందరూ కూడా బాగా హ్యాపీగా ఉంటారా సార్?
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు అమ్మ కొంచెం
అంటే బాగా బతుకుతారు కదా దీని మీద.
యా.
అలలో పెమానం వల్ల కొంతమంది వెళ్ళరు సార్.
ఇప్పుడు బాగుంది సార్, పెద్ద వస్తుంది సార్,
ఆవేశం అంటే బొట్టలు పెట్టిన వేజ్ అయిపోయిన కాబట్టి ఇప్పుడు వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు సార్. మా కుర్రోళ్ళు కూడా వెళ్తారు.
అదేం సార్ ఇబ్బంది సార్. అలా
ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే, ఫిషింగ్ హార్బర్, ఈ అలలున్నా కూడా వెళ్ళొచ్చు, లోపలికి పోతే ఈ అలలు ఉండవు, అంతే కదా?
లోపల అలా ఉండదు సార్,
అంతే సార్.
ఉండవు.
మాకు ఇక్కడ ఇబ్బంది ఉండదు సార్,
ఎవరైనా వెళ్ళొచ్చు సార్.
ఇక్కడ ఇబ్బంది సార్.
అదే అప్పుడు
అలలో మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కొద్దిగా బాగుంది సార్, పెద్ద అలలు వచ్చేది ఎక్కడి నుంచి అంత దూరం వెళ్ళిపోతుంది సార్. అది నోకి వెళ్ళినప్పటికి
యా యా
వెళ్ళినట్లోనే పెద్ద తేడా వస్తుంది సార్.
వెళ్ళిపోయినప్పటికి అక్కడికి వెళ్ళినప్పటికి చాలా టైం పట్టుతుంది. మా
అదే
మనుషులు కూడా చనిపోవడానికి అవకాశం ఉంటుంది.
చేపల దగ్గర వెయ్యాలంటే చాలా టైం పెట్టాలి సార్. ఉంటే మాకు ఆ ఇబ్బందులు ఉండదు
వస్తూ కనడం జరుగుతాయి.
చేద్దాం, ఏం చేయాలో చేద్దాం, అన్నీ
టెలిఫోన్ ఎవరు మాకు అందుబాటులో ఉన్నాయి సార్.
సార్. మా బోట్లు
చేస్తాను. నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు తేవాలి.
దోళించి సార్ తెలుసు.
మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు. అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
గవర్నమెంట్ సార్ సార్
సార్.
మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో
సార్.
అవును సార్, అది మాకు
మార్పులు తీసుకొచ్చాం.
మీరు వచ్చే ఇవన్నీ సార్ మాకు మా
మా మత్స్యకారులకు అందరికీ తెలుసు సార్.
అదేమ్మా
మత్స్యకారులన్నీ మా
మా
చేయాలి.
మత్స్యకారులు అందరూ కూడా
మత్స్యకారులు అందరికీ మా ఊరు రావడం మాకు ఎంతో
యా,
బాగుపడాలంటే మీరు
సంతోషం సార్.
అన్నీ కూడా
వచ్చినప్పుడే మాకు ఉపయోగం సార్.
అదే
మళ్ళా ఈసారి
గత ప్రభుత్వంలోటి
ఇంత చిన్న ఊరు వచ్చామని మాకు చాలా సంతోషకరం సార్.
ఈసారి వచ్చాం, ఈసారి అన్నీ చేస్తాం, మిమ్మల్ని బాగు చేస్తాను, చేద్దాం, చేపిస్తాం.
సార్.
సార్, ఈ గ్రామానికి రావడమే మాకు ఎంతో హ్యాపీగా ఉంది సార్.
సంతోషం, మిమ్మల్ని చూశాను,
చాలా సంతోషంగా ఉంది.
చాలా చాలా సంతోషం సార్.
నేరుగా
నెక్స్ట్
మీకోసము మేము పూజ
చూశాను, నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా, చాలా సంతోషం.
నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే సార్, మీరే ఇచ్చారు ముగ్గురు సార్.
మీకు ఎంతమంది పిల్లలమ్మా? ముగ్గురు. ఏమేం చదువుతారమ్మా?
పాప 10th అయింది సారు, బాబు 9thకి వెళ్తారు, ఇంకో పాప 8th క్లాస్కి వెళ్తారు సార్. నేను ఎక్కడ పనికి గంట వెళ్ళను సార్, హెల్త్ ప్రాబ్లమ్స్ బట్టి.
ఓకే. ఇప్పుడు పిల్లలు
మా ఆయన తెచ్చిందే మేము తల్లి ఐదుగురు తింటాం సార్. ఎన్టీఆర్
20.
సార్
కాలనీ అని ఇచ్చారు సార్ మాకు. ఆ ఇల్లు సరిపోవట్లేదు సార్, అంటే ఒక రూమ్ అయిపోయి పిల్లలతో ఇబ్బంది పడుతున్నాం సార్.
నేను ఆ ఇల్లు ఎన్ని కట్టించమంటారమ్మా బాగా మీకు, మీకేం అనుమానం
అవును సార్.
సార్ ఒక ఇల్లు ఇవ్వండి సార్,
అక్కర్లా.
ఇద్దరికి వచ్చారు
అదే మరి ఇప్పుడు మీకు తల్లికి వందనంలో కూడా డబ్బులు వస్తాయి పిల్లల చదువులకి.
మాకు ఒక ఇల్లు కావాలి. అవును సార్.
సార్.
రెండోది మీకు అందరికి కూడా 20,000 ఇప్పుడు వస్తుంది.
సార్ మళ్ళీ నుంచి గ్రామానికి
అన్నీ చేద్దాం.
సార్ మేము వేటకి వెళ్తాం సార్.
వాటర్ ప్రాబ్లం సార్,
వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటని చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతాయి సార్. ఆ చేపల్ని వాళ్ళు కొనుక్కుంటారు సార్.
వాళ్ళు కొనుక్కుంటారు సార్,
కొనుక్కొని ఆ ఉప్పు పెడతారు సార్.
వీళ్ళు కొనుక్కుంటారా?
చేస్తారు సార్.
ఉప్పు పెట్టేసి అవి ఒకరోజు ఉప్పు పెట్టడం అవి సార్.
అంటే ఊరేసి 2 రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్
అగోండి
ఉప్పు పెట్టేసి ఒకరోజు ఉంచేసి రెండో రోజు 2 రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి 2 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
పట్టుకుని వెళ్ళి వాళ్ళు అది అమ్ముతారు సార్.
అమ్మేసి పట్టుకొని వస్తారు
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి?
బొడ్లు వచ్చాము బాబు.
నీ పేరమ్మా?
పేరు సీతమ్మ బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా?
వారం పైడమ్మ.
భైరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా?
మా పరిస్థితి ముగ్గురు బాబు.
ఒక్కొక్కరు. ఇది ఎవరిది? ఇది
ఎండేసుకుంటారు సార్.
చేపలు వేటలకు వెళ్ళలేదు, ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
లేవు, ముగ్గురు కలిసి కొనుక్కున్నారు.
కొనుక్కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ఇప్పుడు ఎంతమ్మా ఇవి అన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ 10,000 అవుతాయి సార్.
10,000 అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది జీరలు చేస్తాము, కట్ చేసి ఎండేస్తాం సార్.
మొదటిగా కట్ చేస్తారు.
కట్ చేసి పొట్టు మట్టి పువ్వాళ్ళు అంతా తీసేస్తాం.
దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా తీసేస్తారు, అది చేస్తారు. అది తీసేసి then దీనికి ఏం చేస్తారు మళ్ళా?
ఉప్పు పెడతాం.
ఉప్పేస్తారు.
ఉప్పు వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ 2 రోజులకి తీసేసి ఆరబెడతాం.
గట్టి మాట
ఎన్ని రోజులు ఆరుతుంది?
3 రోజులు 4 రోజులు పడతాయి.
3 రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
3 రోజులు
ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు? తెల్ల 24 గంటల
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
12 గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
పల్లెలు అమ్ముతారు.
పల్లెలు అమ్ముకొని ఇక్కడ మార్కెట్ లేదు.
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి? ఇక్కడ కాదు, ఊర్లో ఉందా? కొంటున్నారా?
ఆ ఊర్లో ఎవరిళ్ళకెళ్ళి వాళ్ళు అమ్ముకోమే, అమ్ముకోవడమే అంతే.
ఇళ్ళ అంటే వెళ్ళి అమ్ముతారు సార్ ఊర్లోని.
తిరిగి తిరిగి తిప్పి అమ్మడమే.
ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు.
బుర్రల మీద మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు పంపిస్తారా?
మేమే
మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే మరి మాకు ఇదే బాధ. మరి ఇంకేం చేస్తాం బుర్ర
ఆటోలు దొరకకపోతే
నడిచి వస్తాం మేము.
తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండు చేప మోసి మాకంతా ఇదే బాధ.
బుర్రమా
మాకు వచ్చింది లేదు, పేద పరిస్థితి.
నీకు ఎంతమంది మా పిల్లలు?
నాకు ముగ్గురు.
ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది స్వామినేది.
నీకమ్మా?
నాకు నలుగురు బాబు.
వాళ్ళు ఏం చేస్తారమ్మా?
ఓ బాబు చచ్చిపోయాడు, బాబు ఉన్నాడు, ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు, గెట్టకి వెళ్తాడు, అన్నీ చేస్తాడు.
ఏటకి వెళ్తాడు.
తల్లిదండ్రులు గింజలు కాసిన బిడ్డలు సుఖం
తల్లిదండ్రులు గింజలు.
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు బాబు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
వేటకి వెళ్తారు, చదువు వెళ్ళి అప్పుడు మా
ఓ బాబు చనిపోయాడు.
ముందు చదువులు
తినడానికి ఇబ్బంది అయితే ఏం చదువు
ఎందుకు చదివించాల నువ్వు? చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులు లేవు బాబు.
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
ఇప్పుడు చదువు మరి మాకు చేతులు
మరి చదువులు
తప్పు మాదేను.
ఎట్లేదు బాబు, అది లేక
అప్పుడు చదువులు లేవు.
మరి మాకు లేవు
కాదమ్మా,
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడు.
అప్పుడు చదువులు ఉన్నా బాబు మాకు
కొట్టి చదివించి ఉండాలా.
గెంజినేక మరి పేద పరిస్థితులు మరి చదివించలేకపోయాను.
నువ్వు మిస్ అయిపోయి
మరి
అప్పుడు మాకు చదువులేదు, వాళ్ళకి చదువు.
అప్పుడు నువ్వు ఇచ్చిన ఇల్లే కట్టుకునే పోయాం తిరగేసి ఏం
పేద పరిస్థితి
ఆ ఇల్లు అలాగే ఉన్నాము.
చేస్తాం బాబు?
ఉంటాయమ్మా పరిస్థితులు ఉంటాయి, పరిస్థితుల నుంచే బయటకు రావాలి.
ఉండి నాకు ఇల్లు నేస్తాను
మాకు తెలివితేటలు
ఇల్లు కట్టిద్దామా, అవన్నీ చేద్దాం.
చెప్తా
కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం జరుగుతూ ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను.
మర్చిపోదు. అదే
ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు 10,000 ఇచ్చేవారు, వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని 20,000 చేశాను. ఇది నేను 2014-15లో ప్రారంభించాను.
నువ్వు ఇచ్చిన పేపతే
అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు.
లేదు సార్,
అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ అన్నీ ఇచ్చా, కన్సెషన్స్
ఇవన్నీ నువ్వు పెట్టిన పేపతేను బాబు.
లేదు సార్, బోట్లు కూడా
ఇచ్చాను, బోట్లు
డీజిల్ అన్నీ
సొసైటీ మీద బోట్లు కూడా ఉన్నాయి సార్.
కొనిచ్చాం, అన్నీ చేసాం.
ఇవన్నీ నువ్వు పెట్టిన పేపతేను బాబు.
ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను అన్నీ నేను
అన్నీ
లేదు సార్, మాకు వైఎస్ఆర్ నుంచి అంటే
ఏం చేయాలో వెనకటి.
మా మెడలేదు బాబు, మా
ఎటువంటి బెనిఫిట్స్ లేదు సార్.
లేదు సార్, మా మెల్లలేదు.
తాతల తండ్రులు అన్నీ నీతోటే ఉన్నాం మేము.
నాకు తెలుసమ్మా, తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు,
నీతోనే ఉన్నాం మేము, నడిచచ్చాము.
అదే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చిన 50 సంవత్సరాలు అవుతుంది, కానీ ఈ తెలుగుదేశానికి ఉన్నాను.
మా తాతల తండ్రుల నుంచి ఉన్నాము.
తెలుగుదేశంకే ఉన్నారు, నాకు ఉంది.
మేము ఎటువంటి అన్ని
సరే
చేద్దామ్మా.
సమస్యలు వచ్చినా సరే మేము
నా పేరు సీతమ్మ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది, అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను.
ఇది అనేది
నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం. ఇంకేం తల్లి, ఇంకేం?
బాబు బాబు పేద పరిస్థితుల్లో ఉన్నా, మాకు ఏ తిన్నా తిండి లేదు, ఉండ నాకు ఇల్లు లేదు.
ఇల్లు కట్టిద్దామా?
అదే
ఇల్లు కట్టిస్తాం.
ఈ ముగ్గురిది అదే
మరే
ఇల్లు కట్టుకోలేక వాదలేదు, ఆ ఖాళీలనే ఉన్నాం కష్టపడుకొని
పరిస్థితి.
కానీ మా బంద్ అయిపోయి వర్షం వస్తే తోడుకోవాలి.
తోలు మీలు ఇచ్చిన ఇళ్ళలోనే ఉన్నాం, పెంకుటిళ్ళలోనే.
ఆ పాత ఇల్లు ఇప్పుడు కట్టిస్తాం, ఇల్లు అన్నీ కట్టిద్దాం.
ఆ పిల్లల తల్లి బతుకుతున్నాం.
మీరు ధైర్యంగా ఉండండి, చేద్దాం. మంచిదమ్మా, thank you. నమస్కారం అమ్మా.
సార్, మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ లేకపోవడం వల్ల వలస వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది సార్. బోట్లు మనం వేటకి వెళ్తాం సార్. వేటకి వెళ్ళేట వచ్చేటప్పుడు రప్పులు అయిపోవడం, అలాగే ఒక్కోసారి విరిగిపోవడం ఇలాంటి జరుగుతుంది సార్. మనకి ఇక్కడ
రిపేర్లు ఇక్కడ చేస్తారా?
బోట్ రిపేరింగ్ చేసింది కూడా ఉంది సార్. మెకానిక్ కూడా ఉన్నారు సార్.
సార్, గ్రామానికి వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
సార్.
మంచినీళ్ళ ప్రాబ్లం కూడా ఉందమ్మా.
వాటర్ ప్రాబ్లం చాలా
వాటరు అంటే వాటర్ దూరం నుంచి కొలీలు వచ్చినాయి రావు, అందవు. ఊరికి ఏంటంటే ట్యాంకీలో కట్టేసి వాటర్ ఇస్తే కొంచెం బాగుంటుంది సార్.
ఏంటంటే నువ్వే చేస్తావా?
రిపేర్
నేనే చేస్తాను.
నువ్వే చేస్తున్నావు. ఏంటి చెప్పు, ఏమేమి రిపేర్లు వస్తాయి?
ఇది సముద్రంలోకి వెళ్తే కెరటాలు ఎక్కువైతే తిరగబడిపోవడము అలా జరిగితే మనుషులు దెబ్బలు తగలడము అలాంటివి జరుగుతాయి. మరి పెద్ద కెరట అయితే మామూలుగా ఇరిగిపోవడము అలాగా అవుతాయి. అయితే రిపేరింగ్కి వస్తే అలాగా చేయడమే, ఇలా చేయడమే అవుతుంది.
రా, ఎట్టెట్ట రిపేర్ చేస్తున్నావు? ఇవన్నీ ఏమేమి ఉన్నాయి దగ్గర? పనిముట్లు ఏమున్నాయి?
పని అంటే ఎక్కువే పనిముట్లు అంటే ఇవే బోట్లు, మరి ఇవి తెప్పలు ఇవి.
పనిముట్లు కాదు, మోడర్న్ ఆధునికమైన పనిముట్లు ఉన్నాయా, పాతవి ఉన్నాయా?
ఇవే ఇవి పాతవే.
పాతవి. ఇది కట్టరా? ఇది ఇది పాలిషరా?
కట్టరు.
నీ కష్ట నష్టాలు ఏంటి దీంట్లో?
అంటే మిషన్లు ఏవో కరెంట్ పవర్ ఎక్కువైతే ఆగిపోవడము అలాంటివి ఉంటాయి. ఆగిపోవడం దీనివల్ల ఎఫర్ట్ ఏంటంటే వేడి
మీ దీనికి నీకు కళ్ళకు ఇది పెట్టుకున్నవన్నీ లేవా?
పెట్టుకుని ఇది వేడి ఎక్కువే, చాలా ఎక్కువే.
వేడి ఎక్కువ.
దాన్ని బట్టి ఏంటంటే ఇది మినిమం ఇప్పుడు 2 లక్షలు అవుతుంది రిపేర్.
ఇది రిపేర్ 2 లక్షలు అవుతుంది.
2 లక్షలు అవుతుంది.
సార్. ఇప్పుడు మనం వెళ్ళడం వల్ల రొప్ప అయిపోవడము, మనం ఏం చేస్తామంటే అక్కడ తెచ్చేసి అక్కడ పెడతాం సార్.
రూపాయలు
పెట్టిన తర్వాత మన మెకానిక్ వస్తారు సార్. వచ్చిన తర్వాత దీనికి రప్పులు మన మొత్తం క్లియర్ చేసి
మీరు మెకానిక్ ఎక్కడి నుంచి మీరు ఏ ఊరు?
ఇక్కడే
ఈ ఊరేనా? ఈ ఊరిలో నేర్చుకున్నావు, పక్క ఊరుడివే?
ఊరే నేర్చుకున్నా.
నేర్చుకున్నాడు సార్. మనం
ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్లు ఇక్కడ?
ఇప్పుడు ఇంజిన్ మెకానిక్ ఒకడు ఉన్నాడు సార్.
మొత్తం ముగ్గురు ఉన్నారు.
ముగ్గురున్నారు.
ముగ్గురు ఉన్నారు.
సార్, ఇలాంటి తెప్పలు కెరటాలు బొమ్మలు పడడం వల్ల ప్రాణాలు పోతాయి సార్.
రండి సార్.
అదేమ్మా నాకు అర్థమైందమ్మా.
సార్ ఇది ఇంజిన్ బోర్డు ఉంటుంది సార్.
రా
సార్
ఇవి.
సార్ ఇప్పుడు మేము చేపలను తెస్తాం సార్. చేపలను తెచ్చిన తర్వాత అంటే మన షాప్ వాళ్ళు ఉంటారు కదా సార్. వాళ్ళు ఏంటంటే మన దగ్గర తీసుకుని అక్కడ స్టాక్ పెట్టుకుంటారు సార్. స్టాక్ పెట్టుకొని
నమస్కారం.
సార్ నేను చేపల వ్యాపారం చేస్తాను.
స్టాక్
కారు బాగుంటుంది సార్, బుడగొట్టుతాను
నువ్వు వ్యాపారం చేస్తావు?
వ్యాపారం చేస్తాను. మా వాళ్ళ దగ్గర నేను చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకొని విశాఖపట్నం రేట్ బాగుంది విశాఖపట్నం, శ్రీకాకుళం అయితే శ్రీకాకుళం, మేము ఎక్కడ బాగుంటే అక్కడ ఇక్కడ ఆక్సిజన్ కొనుక్కొని మా వాళ్ళ దగ్గర కొనుక్కొని మేము వేసుకుంటాం.
అచ్చా.
వేసుకొని ఒక టన్ను అయిందనుకో బండి పెట్టి పంపిస్తాం. మాకు కొద్దిగా బాక్సులు ఎక్కువ ఉంటే సరిపోతుంది సార్.
అంటే నువ్వు రీటైల్ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు కొనేవాళ్ళు?
ఉన్నారు, ఒక 10 మంది ఉన్నారు.
10 మంది ఉన్నారు. ఈ బాక్సులు గిరిసులు మీరు పెట్టుకొని మీరే కొని నువ్వే పంపిస్తావు.
మేమే పంపిస్తాం.
మార్కెట్కి వాళ్ళు ఇక్కడికి వస్తారా, మీరు పంపిస్తారా?
వాళ్ళు రారు, మేమే వెళ్తాం.
ఎక్కడికి పోతారు?
మేము శ్రీకాకుళం, విశాఖపట్నం ఫోన్లో మాట్లాడతాం. ఎక్కడ రేట్ బాగుంటే అక్కడే వేస్తాం.
మీకు వెహికల్స్ వేసుకొని మీరే వెళ్తారు.
మేమే వెళ్తాం.
అక్కడ పోయి డిస్పోజ్ చేసి మళ్ళీ వస్తారు.
మళ్ళీ వస్తాం. అక్కడ
ఓన్లీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు ప్లేసులకే పోతారు.
శ్రీకాకుళం రెండు, విజయనగరం, ఆమదాల వలస, ఎక్కడ ఏ వెళ్తే ఆ చేపలు అక్కడ పంపిస్తాం.
ఈ నాలుగైదు దీంట్లో.
మార్కెటింగ్.
సరే.
ఇదే దాని తాలూకు మెటీరియల్ కూడా.
సార్. అలాగే మేము ఇంజిన్ బోట్ మీద వెళ్తాం సార్.
ఎన్నిసార్లు వస్తాయి రిపేర్లు ఇవన్నీ?
అంటే
వస్తా సార్, ఒక్కొక్క
నీకు పని
అది
తెప్పకు వస్తుంది సార్.
ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లు ఈ ఊర్లో?
మొత్తం ఎంత 40 ఉంటాయి.
మాకు సార్ ఇంజిన్ బోట్లు అయితే 40 ఉన్నాయి సార్. మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే ఒక 70 ఉన్నాయి సార్.
అలా
నీకు ఫుల్గా పని ఉంటుందా?
ఫుల్గా అంటే నెలకి ఒకసారి ఇలాగ ఉంటాయి, రిపేర్ వస్తేనే ఉంటాయి.
సార్ నమస్కారం సార్.
ఏంటా ఏం చేస్తున్నావు?
సార్ మెకానిక్ సార్, నా పేరు కారి రాంబాబు సార్.
ఏమేం చేస్తున్నావు?
ఇంజిన్ అయిపోతే ఏరిప్పాలి సార్. ఏరిపితే డీజిల్ పాస్ అయిన వెంటనే డీజిల్ కొంచెం బయటకు వదలాలి సార్. బయటకు వదిలిన వెంటనే స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది సార్. అలాగని చెప్పేసి బేరింగ్ కొట్టినాం సార్. ఇది ఇప్పాలి సార్, ఇది చెక్ చేయాలి సార్. అది చెక్ చేస్తే బేరింగ్ పోతుందో మనకు తెలుస్తుంది సార్. కొంచెం టైట్గా ఉంటుంది సార్.
చాలా టైట్గా ఉంది.
అవును సార్, టైట్ లేకపోతే ఈ కెరటాలు ఏమో కెరటాలు పడి లూజ్ అయిపోతుంది సార్.
అందరు
ఈ షేకింగ్కి
దాన్ని బట్టి ఫుల్ టైట్ అయిపోతుంది.
ఫుల్ టైట్లో పెడతారు.
అవును సార్.
సరే.
అది ఎప్పటికైనా మళ్ళీ ఒక బిట్టు ఉంటుంది సార్.
సేమ్ బిట్టు ఉంటుంది సార్.
అదే అన్నీ
బిట్టుతో పాటు సార్ వచ్చేస్తారు
అది రిపేర్ అయిందనుకో వారం రోజుల్లో
మన ఇవన్నీ కూడా డీజిల్ ఇంజిన్స్ మాదిరిగానే కదా, అదే మెకానిజం కదా.
అవును సార్, అవును సార్. అదే మెకానిక్ సార్. సార్ ఏంటంటే ఇంజిన్ స్పేర్ పార్ట్స్ ఇక్కడ దొరకడం వల్ల ఏటగాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అది శ్రీకాకుళం దొరుకుతుంది సార్. అది ఏటగాళ్ళు చాలా ఇబ్బంది అయిపోవడం వల్ల నేను ఇక్కడ ఇంజిన్ ఓపెన్ చేసి అక్కడ పంపించడం వల్ల వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు 30 కిలోమీటర్లు, రెండు సైడు 60 కిలోమీటర్లు అవుతుంది. రావడానికి ఇబ్బంది పడుతున్నారు సార్ వీళ్ళు. అదే అని చెప్పేసి ఈ ఆటగాళ్ళు ఏమైనా నన్ను ఏమంటారంటే స్పేర్ పార్ట్స్ మీరు పెట్టండి అని అంటున్నారు సార్.
పెట్టలేకపోతున్నారా?
కాకపోతే కొంచెం ఆర్థిక ఇబ్బంది అయిపోవడం వల్ల.
చెప్తాను ఏం చేయాలో చెప్తాను, నేను చెప్తా.
ఓకే సార్.
సార్. ఇప్పుడు వల్ల నీళ్ళు వేస్తాం సార్. ఆ వల్ల రిపేర్లు అయిపోతుంది సార్. ఒడిసి మళ్ళీ వల్ల తయారు చేసుకోవడం కూడా మేమే సార్.
మళ్ళీ వాళ్ళు.
ఇది సార్ వల్ల తయారు చేసుకోవడం
ఏంటా కుడుతున్నారా?
కొడుతున్నాం సార్.
రిపేర్లన్నీ కుడుతున్నారు
రిపేర్లుగా కొడుతున్నాం సార్.
ఎక్కడికక్కడ?
ఇలాగ కొడుతున్నాం.
కూర్చొని ఎక్కువగా కుడతాం సార్, నిలబడి కాకుండా కూర్చొని ఎక్కువగా మేము కుడతాం సార్.
నడవకంటే కూర్చొని ఎక్కి కడుతాం మరి.
ఎక్కువగా కూర్చొని.
ఇలాగే సార్.
అందరికీ ఐడియా ఉంది ఇది. ఈ పని అందరూ తెలుసుకోవాల్సిందే,
అందరికీ
అందరూ తెలుసుకోవచ్చు, చేసుకోవచ్చు.
మీ నెట్ మీరు చేసుకోవాల్సిందే. బట్టలకైతే టైలర్ ఉన్నాడు కానీ మీ నెట్కి మాత్రం మీరే, వాళ్ళకి మాత్రం మీరే
వాళ్ళు కూడా
మేమే శుభ్రం చేసుకుని మేమే
చేసుకోవాలా.
అలాగని మరి ఇదే బతుకు మరి మరి సార్ మాకు ఇంకేమున్నది మాకు ఇది.
వాళ్ళని కొట్టుకోవాలి సార్.
ఈ ప్లేస్ కూర్చొని అందరూ చేసుకుంటారు ఊర్లో వాళ్ళందరూ ఇక్కడే.
ఊళ్ళో అందరూ అంటే ఇక్కడ సగం మందికి మామూలు కొందరు ఎండలో పుట్టినంత వాళ్ళు ఎండలో, మామూలు నేలలో పుట్టినంత వాళ్ళు నేలలో ఇలాగ వాళ్ళు కొడుతుంటారు సార్.
చేస్తారండి అందరూ అప్పుడప్పుడు మరి. ఎండలోను
ఈ ఒడిసిలు ఉండడం వల్ల సార్ ఎక్కువ రొప్పలేదు.
ఇది ఎన్నిసార్లు రిపేర్లు వస్తుంది ఇది?
ప్రతిసార్లు అయితే ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు రిపేర్లు అవుతాయి సార్.
మినిమము
అంటే సముద్రంలో పోతానే మళ్ళీ వస్తుందా?
రిపేర్లు అవుతుంది
మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలా,
వస్తుందా పోతా చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకో
అలాగే
మళ్ళీ చేసుకొని మళ్ళీ రెడీ చేసుకొని మళ్ళీ పోవాలా.
మళ్ళీ నైట్ 1 గంటకి వెళ్తాం సార్ వేటకి.
పోవాలి.
వెళ్ళే టయానికి చీకట్లో ఎక్కడ పడ వేస్తామో తెలియదు. ఆ టయానికి రాళ్ళు రప్పలు ఉంటాయి లోపల, అవి తగిలిక సిరిపి వచ్చేస్తాయి. సిరిపి వచ్చాక మేము వడ్డీ తెచ్చేసి ఇలాగా ఈ విడదీసి
ఒక్కొక్కసారి
సార్.
వాళ్ళు కొట్టుకోవచ్చు.
స్పేర్ కూడా తీసుకెళ్తారా మీరు?
స్పేర్ రేట్ ఉండదు సార్.
ఏటు తీసుకెళ్ళాం
పేరు ఎటు ఉండదు సార్.
వెళ్ళి తీసుకోకపోతే ఒకసారి పోతే అప్పుడు ఆ చేపలనే పోతాయి కదా.
సార్ పోయినా సరే ఒడ్డుకు వచ్చేస్తాం సార్.
అంటే చేపలు అంటే ఒడ్డుకు వచ్చేస్తాం.
ఒడ్డుకు వచ్చి మళ్ళీ ఒకటి మళ్ళీ నెట్ట పట్టుకుంటూ మళ్ళీ రేపటికి ఇది తయారు అవ్వలేదు అనుకో, మళ్ళీ రేపటికి మళ్ళీ నెట్ట తీసుకుని వెళ్తాం.
మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఎతకడానికి
మళ్ళీ
అలాగే సంవత్సరానికి ఎన్ని పోతావో ఎన్ని ఉంటావో
తెలియదు సార్.
తెలియదు
తెలియదు సార్. ఇది మరి
ఇది సార్ ఇది ఇలా
అంటే నేను అడిగేది ఎన్ని రోజులు అయితే మీకు సముద్రంలో అయిపోయేదానికి కూడా ఇది సమస్య ఉంటుంది కదా. అంటే ఏమి
దీనివల్ల నమ్మకం ఎటు ఉండదు సార్.
కాదు, నెట్ అనేది ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ సార్లు మీకు ఉపయోగపడుతుంది. సముద్రానికి పోయినప్పుడు చేపలు పడతా ఉంటాయి.
అంటే సార్ మేము పట్టుకెళ్ళి చిన్న తెప్పలు మనం పట్టుకెళ్తాం సార్, తక్కువ అలా ఈ వెళ్ళి ఒక రోజు వెళ్ళి వచ్చిడమే సార్.
తక్కువ వాళ్ళు పట్టుకెళ్తాము.
అంటే
అది కాదమ్మా, నేను అడిగేది ఏంటంటే మీలో ఉండే ఆలోచన ఏంటంటే, నువ్వు చెప్పింది కరెక్టే. ఒకవేళ రెండు వలలు ఉన్నాయనుకునే తీరా, రెండు వలలు ఉంటే ఒకటి రెడీగా ఉంటుంది.
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఒకటి పోయినప్పుడు కూడా కావాలంటే దాన్ని తీసుకుపోయి తీసుకురావచ్చు.
ఇప్పుడు రెడీగా ఉంటుంది సార్.
అది కూడా బోట్లో పెట్టుకొని పోయామనుకో, పడవలో పెట్టుకొని పోయామనుకో, అప్పుడు ఇమీడియట్గా వాడుకుంటే అక్కడ కూడా చేపలు పడతాయి కదా.
సార్ చిన్న బోట్ల మీద అవ్వదు సార్.
అంటే చేపలు పడతాయి సార్, కానీ చిన్న బోట్లు మనం అలాగే
చిన్న
చిన్న చిన్నవి కదా,
అవ్వదు
బోట్ల మీద రెండు పేరుగా పెట్టుకోవడానికి అవ్వదు సార్ నెట్.
ఇది బోట్లు చిన్నవి కదా.
అట్ట దాంట్లో మొత్తం స్పేస్
అది సార్
సార్. కాబట్టి ప్లేస్ ఉంది సార్.
లేకుండా.
అది
ప్లేస్ ఉండక మేము
ఫేస్ ఉండదు సార్.
పెద్దదైతే దానికి ఫేస్ ఉంటుంది కనుక మనకు అది
ఒకసారిగా
సార్ ఇది ఇప్పుడు చిన్న చిన్న రొప్పలే
వీలు అవుతుంది. మరి
అదే కొంచెం పెద్ద బోట్లు అయ్యానుకో, ఆ రెండు అంటే నాలుగు వాళ్ళు పట్టుకెళ్ళాం అనుకో, రెండు వేస్తాం సముద్రంలో, అంటే రెండు పైన ఉంటాయి.
సార్. ఒక్కోసారి అయితే సార్
అవి వేసిన తర్వాత మమ్మల్ని శుభ్రం చేసుకుని మళ్ళీ రెండు వేయడానికి అవకాశం ఉంది.
కాదు, నేను ఆలోచించేది ఏంటంటే మీ యొక్క చేపలు ఎక్కువ రావడానికి ఇప్పుడు ఏంటంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రోజుకు 100 కేజీలు పడుతున్నారు అనుకో, అవకాశం 200 కేజీలకు ఉందనుకోండి.
అవును సార్.
ఎట్లా 200 కేజీలు పట్టుకునే మార్గాలు ఏమోనని నేను ఆలోచిస్తున్నా.
200 కేజీలు సార్ మేము మరి
అంటే అంటే అట్ట కాదు, ఎంత పట్టుకోగలుగుతా. ఒక అతను బాగా పడుతున్నాడు, ఒక ఆయన తక్కువ పడుతున్నాడు.
చెప్పలేము సార్. దానికి రోజుకి ఎంత పడుతున్నామో ఎంత లేదు చెప్పలేము.
అంటే
నేనేమంటానంటే అది మీ అదృష్టం కూడా.
సార్
మా అదృష్టం
మా
ఎక్కడ చేపలు వస్తాయో తెలియదు, ఎవరికి
అంతే
సార్
పడతాయో తెలియదు.
ఎవరికి తెలియదు
అది సార్
అది కూడా జాక్పాట్ మారిగా ఉంటుంది, లాటరీ మారిగా ఉంటుంది.
అది సార్.
అంతే సార్.
అదే అది సార్.
కొంతమందికి వస్తాయి, కొంతమంది పడవు.
ఒకరికి 10,000 వస్తాయి, ఒకరికి 5,000 వస్తాయి, ఒకరికి 2,000 వస్తాయి.
మేము ఒక ఊరికి ఒక 50-60 వాళ్ళు వెళ్తాం ఒక ఊరికి ఒక 50-60 వల్ల వెళ్ళలేదు.
సార్, కొంతమంది ఉండకపోవచ్చు కూడా.
నాకు అర్థమైంది మా. ఆ సమస్యలు ఉండేటప్పుడు కూడా మనకు మేలెట చేయాలి, మ్యాక్సిమం చేపలు ఎట్టబడాలని ఆలోచిస్తున్నాను నేను.
అవును సార్. అవును సార్.
మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మీరు అంతా కూడా ఏం చేస్తున్నారంటే తెస్తున్నారు, మీరే కుడుతున్నారు, బాగానే ఉంది.
సార్
అక్కడ రిపేర్లు చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ మీరే చేసుకోవాలి. ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు, మీరు అమ్మేస్తున్నారు, అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు.
లేదు సార్.
లేదు సార్.
ఏం చేస్తున్నారు? 50% మధ్యవర్తులు తీసుకుంటున్నారు, బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు,
అంతే సార్.
పెట్టుబడి వాళ్ళు ఇలా
పెట్టుబడి.
పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు.
తీసుకుంటారు.
ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను.
అవును సార్.
అవును సార్.
అవును సార్, అయితే అలా చేస్తా.
కానీ వస్తే కానీ అంత మనకి అవకాశం ఇవ్వరు సార్.
వాళ్ళు ఎవరు మా నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే,
లేదు సార్, సార్ మీరు ఇస్తే అవకాశం మాకు వస్తుంది సార్.
మీరు ఇస్తే మాకు
అదే అదే అదే.
పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి
కొంచెం మాకు అన్ని సదుపాయాలు కూడా బాగుంటాయి
పెంచండి సార్.
ఏమేమి ఉన్నాయి, ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి, చేస్తే వస్తుందో ఆలోచిస్తున్నాను.
అదే సార్.
అందుకే నేరుగా వచ్చాను.
అవును సార్.
అవును సార్, మీరు రావడం మాకు సంతోషంగా ఉంది
నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు. చేపలు ఎట్లా పట్టాలి, మీ కష్టాలు ఎట్టున్నాయి, ఏమి ఇబ్బందులు ఉన్నాయి.
అదే సార్.
సముద్రం దగ్గర పోయాం, వీళ్ళతో మాట్లాడాను, వరుసగా చూసుకుంటూ వచ్చాను.
అదే సార్. అవును సార్.
మీ రిపేర్లు, మీరు చేపలు ఎండబెట్టడం అన్నీ చూస్తున్నా.
సార్. ఏంటంటే ఏ టయానికి మేము వెళ్తామో ఏ టయానికి వస్తామో తెలియదు సార్.
అంతే సార్.
నాకు అవన్నీ అర్థమైనా ఆ సిచ్యువేషన్లోనే ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి.
చెయ్యండి సార్.
ఏమి
ఎక్కువ ఆదాయం అంటే సార్ ఇక్కడ ఏంటంటే ఫిషింగ్ హార్బర్ ఉంటే
సార్ ఫిషింగ్ హార్బర్ ఒకటి సార్.
ఫిషింగ్
మాకు
నెక్స్ట్ ఏంటంటే మనకి సార్, మనకి
హార్బర్ అది వచ్చేస్తుంది.
ఆదాయం మాకు సంపాదించుకోవడానికైనా షర్ట్లు కానీ ఇలాంటివి ఉంటే బాగుంటుంది.
సబ్సిడీ ఏంటంటే 80% అంటే తగ్గుతుంది సార్.
ఇప్పుడు ఇవన్నీ నేను వర్కౌట్ చేస్తాను. అప్పుడు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం.
సార్ ఇది ఒక్కోసారి పూర్తిగా పాడైపోతుంది సార్. ఇది మామూలు చిన్న చిన్న ఉన్నాయి రప్పులు, ఒక్కోసారి పూర్తిగా ఇంక పంచి కింద పోతుంది సార్.
అంటే నేనేమంటానంటే దీనికి సబ్సిడీ 80% ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు. అటు కాకుండా 80% ఖర్చు ఇంత అవుతుంది, సంవత్సరానికి ఇన్ని వల్ల అవుతాయి, ఆ వాళ్ళకి ఎంత ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు, ఆ డబ్బులు ఉపయోగపడుతుంది మీకు.
ఓకే సార్.
నేను ఆలోచిస్తాను. ఓకే, నమస్కారం అమ్మా.